Enforcement uh, since from past four months, we doing very well and uh, we take it. Well, this is uh, the concern from our side, ma'am. Uh, a, a flagship program for eradication of the illicitly disconnected from the state of Andhra Pradesh, 323 square kilometers with around approximately 50 kilometers of coast AP. In, uh, in the presence of the respective MLAs and public representatives of Prakashan district, there is no forest here and totally uh, uh, the totally villages consisting 700 regarding above in 2.0. So we are respecting

ఒక టార్గెటెడ్ అప్రోచ్ లో అయితే ఇక్కడ ఎక్సైజ్ చెప్పారు ప్రిపరేటరీ స్టేజ్ అదే విధంగా ఎన్ఫోర్స్మెంట్ కన్సాలిడేషన్ సో ఈ రోజు ఫోర్త్ స్టేజ్ రెగ్యులరేషన్ స్టేజ్ లో ఉన్నాము సో దీనికి పని చేసిన అందరు డిపార్ట్మెంట్స్ అదేవిధంగా డిపార్ట్మెంట్ అఫీషియల్స్ స్టాఫ్స్ అందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు అభినందనాలు తెలియజేస్తున్నాము ఎగ్జాక్ట్లీ ఫోర్ మంత్స్ లో చేయగలిగాము ఇప్పుడు మనకు ముందు ఉన్న సవాల్ ఏంటంటే ఒకసారి డిక్లేర్ చేసిన తర్వాత దాంట్ని ఆ స్టేటస్ ని కంటిన్యూ చేయడం సో ఎక్కడ కూడా మళ్ళీ రెకర్ కాకుండా చేసుకోవడం సో దానికి కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసుకోవడం అదే విధంగా ఇప్పుడు ఇక్కడ రీహబిలిటేషన్ ఒక నైన్టీ టూ మెంబర్స్ ని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది వారు కూడా ఐ రిక్వెస్ట్ పిడిఆర్ఏ గారు మనకు అదే తప్ప అదర్ డిపార్ట్మెంట్ లో కూడా వారికి ఏ ఏ గవర్నమెంట్ లో మనము రీహాబ్రిడేషన్స్ చేయగలుగుతామో దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాము సో కన్సర్న్డ్ ఎక్జిక్యూటివ్స్ విల్ టేక్ అప్ ది యాక్షన్స్ సో డేటా కూడా వీ కచే చేసుకొన్నారు మండల్ వైస్ అలాంటి రెస్యూ చేసిన people సో వాళ్ళకు వాళ్ళకు లైవ్లీహుడ్ ఆపర్చునిటీ మనం ఇవాలి సో దట్ వాళ్ళు మళ్ళీ ఈ పనికు రాకుండా ఉండాలి అది చాలా ఇంపార్టెంట్ సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ పని కూడా ప్రయారిటీలో లేకప్ చేశాము అదే విధంగా ఈ ఈ ఫోర్ మంత్స్ లో ఈ డ్రైవ్ లో కొంత మంత్రి కూడా నరౌడే 93 Members ని బయ్డోన్ చేశారు కేసెస్ కూడా ట్వంటీ ఫైవ్ కేసెస్ చేసాను వాటి అన్నింటినీ కూడా ఒక లాజికల్ కన్క్లూషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది సో దట్ మళ్ళీ మళ్ళీ మన జిల్లాలో ఇటువంటి ఐడి లికర్ అన్నది ఫ్లో రాకుండా ఉంటుంది సో ఈ రోజు మన జిల్లాని ఐడి రికర్ ఫ్రీ జిల్లాగా డిక్లేర్ చేస్తున్న సంతోషంగా మరొకసారి అందరూ డిపార్ట్మెంట్స్ వారి స్టాఫ్స్ కూడా ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్

అయితే అలాంటిగా వస్తుంది బట్ అది హెల్త్కి రాబోయే బి జనరేషన్ అంత హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు ఒక సెకండ్ హ్యాంగు చూస్తే ఇది నెక్స్ట్ జనరేషన్ అలా కంటిన్యూ అయ్యిందంటే ఎవరున్నారిన ఏరియాలో వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోతుంది బేసిక్గా లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయ్యి హెల్త్ ఇష్యూస్తో ఆ జనరేషన్ జనరేషన్ ఏమున్న స్పీసీస్ అంతా కూడా ఈ అరాక్ ఎఫాక్ట్తో బాగా నిర్వీర్యం అయిపోయి పరిస్థితి ఉంటుంది దాన్ని మనం చాలా వరకు అన్ని విధాలు ఎన్ఫోర్స్మెంట్ ఎడ్యుకేషన్ అన్ని విధాలు తెలుసుకోగలిగా చాలా ఐ ఫీల్ వెరీ కాన్ఫిడెంట్ అవుతాడికేషన్ నా ఐడియా చాలా వరకు చేశాం ఇంకా ఈ రీసెంట్గా కూడా మనము మా పోలీస్ తరఫున కూడా ఎక్సైజ్ వాళ్ళు కూడా నేను చెప్పాను లోకల్లో అందరు కోఆర్డినేట్ చేసుకొని డ్రోన్స్ ఇవ్వను డ్రోన్స్ కూడా షేర్ చేసుకొని ఎక్కడెక్కడ మనం ఫిజికల్గా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో డ్రోన్ ద్వారా ఆపరేట్ చేసి ఐడెంటిఫై చేసి వాళ్ళని వాళ్ళను ఐడెంటిఫై చేసి కొంచెం గట్టిగా స్ప్రిండెంట్ యాక్షన్ తీసుకుంటూ బాగా రిజల్ట్ వస్తాయని చెప్పి అన్ను గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది నేను అయితే చెప్పాను ఇప్పుడు నిన్న కూడా మీ ఏఎస్ గారు ఈఎస్ గారు చెప్పాను ఇక్కడ యూజ్ చేసుకోండి అది పోలీస్ స్టేషన్లో డ్రోన్ ఉంటే మీకు లోకల్ పోలీస్ హెల్ప్ ఉంటుంది ఎవరెవరు ఐడి వ్యక్తుల్లో దాని ప్రిపరేషను ట్రాన్స్పోర్టేషన్ సేవింగ్ ఉంటాయి వీరందరూ కూడా మీకు మేము కలిసి చేస్తే ఈజీలీ అరెస్ట్ రెండు దాన్ని ఎడ్యుకేషన్ ద్వారా లోకల్ లెవెల్ చేస్తారు వాళ్ళని మనం ఎడ్యుకేషన్ వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ కన్నా కూడా ఎడ్యుకేషన్ ఆర్డర్నేట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ప్రిపేర్ చేస్తే వాళ్ళకి మనం కొంత అవగాహన కల్పిస్తాయి హండ్రెడ్ పర్సెంట్ మనం చేసాం ఆల్మోస్ట్ హైకోర్ట్ ఇదే ఈరోజు డిక్లేర్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెవెన్యూ పోలీస్ అంతా కలిసి ఈ ఈరోజు వీఆర్ ఏబుల్ టు డిక్లైర్ చేసే ఐడి ప్రైవిస్టిక్ లాగా మనం చేస్తున్నాం అందులో రికార్డర్ ఇంకా ఏదన్నా ఎక్కడన్నా పొరపాటున ఎక్కడన్నా ఉన్నా కూడా డిస్ప్లేషన్ కానివ్వండి అదర్వైజ్ ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మనం కలిసి కలిసి చేస్తే టెక్నాలజీని వాడుకొని పాత ఫ్రెండర్స్ ఎవరు ఉన్నారో వాటిని ఒకసారి నిఘా పెట్టడం అలాగే గోన్ టెక్నాలజీ ద్వారా ఈ విసిట్ లిక్కర్ ప్రిపరేషన్ ఏరియాస్ మన సర్వీలెన్స్ పెట్టుకుంటే సో టుడే మనం ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ మన విజయ ప్రకాశం జిల్లాలో ఫిబ్రవరి నైన్టీన్త్ మనం స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అనేది ఆనమూరి కలెక్టర్ ఎస్పీ ఆధ్వర్యంలో జిల్లా ప్రారంభించాము ఆల్మోస్ట్ మాకు డిస్ట్రిక్ట్స్ లో ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్స్ కూడా ఐటీపీ చేసేసాను కొన్ని జిల్లాలు ఈస్ట్ గోదావరి చిత్తూరు కర్నూలు ఇట్లా ఏజెన్సీ ఏరియా బోడర్స్ ఉన్నటువంటి కొంచెం గ్యాస్ సిక్స్పెండ్ చేస్తున్నారు దీనిపై ఈ ఫోర్ మంత్స్ కూడా రీరియస్లీ ఎప్పటి పోలీసు అండ్ రెవెన్యూ అండ్ వారస్ట్ డిపార్ట్మెంట్ కలిసి మనం ముఖ్యంగా మనకి అవుట్ ఆఫ్ థర్టీ ఎయిట్ మండల్స్లో ఓన్లీ ఎయిట్ మండల్స్ మనకి పోరాటంగా మనకి ప్రకాశం దృష్టిలో ఉంది అది కూడా మనకి ఫార్స్ట్ ఏరియా పెద్దరు కానీ వైఫల్యం అండ్ మాకు అప్పుడు ఏరియాలో సమ్ ప్రైవేట్ ఏరియా ఏరియాలో ఇది మనకి ఎక్కువగా ఉంది అది కూడా వైటీకోసం వారు కంటిన్యూ సో మన దగ్గర ఎక్కడ కమర్షియల్ ప్వామిటీ అనేది మనం ఇప్పుడు టెక్ చేయలేదు సో దీన్ని కూడా బేస్ చేసుకొని మనం అందరం కూడా పోలీస్ రెవెన్యూ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి కూడా కంపైట్గా గైడ్ చేయటం దీనికి మా ఆనంద డైరెక్టర్గా ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ న్యూస్తో రెగ్యులర్ గైడ్ చేయటం అందులో కూడా ఈ ఫోర్స్ సెండ్ చేశాము సో దీని వల్ల ఒక కలిష్టాప్తంగా టైం లైఫ్లో ఫామ్ చేసేటువంటి ఎవరైతే మన జిల్లాలో ప్రారంభించడం అట్లాగే మనం కూడా ఇది ఈరోజు ఈరోజు డిక్లైర్ మనం చేసుకున్నాము దానికి కలెక్టర్గా ఎస్పీ గారు చాలా కోఆపరేట్ చేశారు ముఖ్యంగా పోలీస్ వాళ్ళు ఏంటంటే గ్రోత్ సహాయంతో కూడా మనకి కొన్ని ఏరియాలో ఐడెంటిఫై జరిగింది Uh, aimed at safeguarding the health, safety and well-being of our public. Today program stands as a firm step towards building an illicit liquor free society in line with the vision and directions of our government by gort number seventeen dated 10.2025 2025. So we are deeply honored to have this as a dynamic endo. The government of Andhra Pradesh has decided to implement our two 2.0 flagship, the program that aims to eradicate illicitly from the state of andhra pradesh with the coordination of the line department excise revenue police forest revenue welfare and panchayati raj Departments by GOMS number 18 uh, 17 revenue excise department